హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసే బగారా రైస్ కాకుండా కొంచెం వెరైటీగా ghee_rice చేసి దీనికి కాంబినేషన్గా నాటుకోడి కర్రీని చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ అయితే మాత్రం అద్దిరిపోతుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. ఈ ఘీ రైస్ని నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నార్మల్ రైస్తో చేసుకున్నా సరే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా రైస్ని రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఈ రైసు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై వరకు జీడిపప్పు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఘీ రైస్లో జీడిపప్పు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే ఈ రైస్కి టేస్ట్ అనేది బాగుంటుంది. జీడిపప్పుని దోరగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేయడం కోసము అడుగు మందంగా ఉండేటటువంటి గిన్నెని తీసి స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం జీడిపప్పుని వేయించాం కదా, ఆ నెయ్యితో పాటు ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు వేసుకోవాలి. దీంతో పాటు నాలుగు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస పువ్వు, అలాగే దీంతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇదైతే అస్సలు మిస్ చేయవద్దు. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ చేసి పెట్టుకొని ఉంటే ఇది ఇంకా ఈజీ అయిపోతుంది. ఈ బ్రౌన్ ఆనియన్స్ని మీరు ఇక్కడ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని అందులో నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఈ రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ని ఒక రెండు నిమిషాల పాటు ఇందులో వేసిన తర్వాత మనము కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ కలిపేటప్పుడు ఈ రైస్ అనేది విరిగిపోకుండా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ని వేయించుకోవడం వల్ల రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు వేసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో చేసే పని అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఇందులోనే రెండు పచ్చిమిర్చిని మధ్య కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని మనము ఉడికించుకోవాలి. కాసేపు ఉడికిన తర్వాత ఒకసారి రైస్ని చెక్ చేసుకొని ఈ విధంగా నీళ్లు ఉన్నప్పుడు మరలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఎక్కువ సార్లు కలపడం వల్ల రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో మనం అడుగంటకుండా ఉండడం కోసము ఒకటి రెండు సార్లు కలిపితే సరిపోతుంది. ఈ రైస్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మనము స్టవ్ని సిమ్లో ఉంచేయాలి. సిమ్లో పెట్టి రైస్ని ఉడికించుకోవడం వల్ల మనకి ఈ రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇది చెమ్మగా ఉంది కాబట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉంచితే మనకి సరిగ్గా రైస్ అనేది ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పుని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ ghee_rice అనేది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఈ ఘీ రైస్కి కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా బాగుంటుంది. అయితే నాటుకోడి కర్రీ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఒకసారి ఈ కాంబినేషన్ కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ కోసము నేను ఇక్కడ నాటుకోడిని ఒక అర కేజీ వరకు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి పెట్టుకున్నాను. ఈ కర్రీ కోసం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, పావు టీ స్పూన్ వరకు మిరియాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఐదు నుంచి ఆరు వరకు లవంగాలు, ఐదు యాలకులు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తటి పౌడర్లా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా వేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక మసాలా పేస్ట్ని కూడా రెడీ చేసుకోవాలండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పది వరకు జీడిపప్పును వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ముందుగా వీటిని గ్రైండ్ చేసుకొని తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని తయారు చేయడం కోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టినటువంటి పౌడర్ని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేసే పని అయితే సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు.
ఈ మసాలా పౌడర్ని జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనకి ఉల్లిపాయలు కూడా ఇంకొంచెం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ నాటుకోడి ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. దీంతో పాటే కొంచెం పసుపును కూడా వేసి వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇది నాటుకోడి కాబట్టి ఉడకడానికి మనకి ఎక్కువ సమయం పడుతుంది. అయితే మనం కుక్కర్లో చేసే కన్నా ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. లేదు మనకి టైం లేదనుకుంటే ఇంకా కుక్కర్లో అయినా సరే బాగానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం దానికి దీనికి కొంచెం తేడా అనేది ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మనం ఒకసారి దీన్ని కలుపుకోవాలి. ఇది నాటుకోడి కాబట్టి మనకి కొంచెం ఆయిల్ కూడా ఇందులోంచి రిలీజ్ అవుతుంది. అయితే ఇది అడుగు మాడకుండా మనము ఒకటి రెండు సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. నాటుకోడి కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది మనకు టేస్ట్. ఇప్పుడు కారం వేశాక వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇవి ఉడకడం కోసము ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని వీటిని ఉడికించాలి. ఒకవేళ మీరు కుక్కర్లో చేసే పని అయితే ఈ స్టేజ్లో మీరు కుక్కర్లో అవసరమైనన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఐదు నుంచి ఆరు వరకు విజిల్స్ని రానివ్వాలి. ఇది ఉడకడానికి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. ఈలోపు మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరమైతే నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలకైతే మనకి ముక్క అనేది బాగా సాఫ్ట్గానే ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే ఇంకొంచెం సేపు మనము ఉడికించుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఒక ఇరవై నిమిషాలు అయితే పట్టిందండి. చూడండి, ఈ విధంగా ముక్క కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. అయితే మనకి ఘీ రైస్లోకి ఈ నాటుకోడి కూర అనేది కొంచెం పల్చగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని మనం ముందుగా మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇక్కడ వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి ఈ కర్రీ అనేది ఇంకొంచెం చిక్కబడుతుందనమాట. అందువల్లే ఇంకొ ముందుగానే నీళ్ళని యాడ్ చేసుకున్నాను ఇక్కడ నేను.
కుక్కర్లో అయినా సేమ్ అండి. ఈ ముక్కలన్నీ ఉడికిన తర్వాత ప్రెషర్ అంతా పోయి కుక్కర్ మూత తీసేసిన తర్వాత మరలా కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని సేమ్ ఇదే విధంగా పేస్ట్ అనేది కలుపుకొని కాసేపు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని ఒకవేళ కావాలనుకుంటే ఇక్కడ మనము యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు సిమ్లో మనము దీన్ని ఉడికించుకోవాలి. అయితే మనం ఇందులో జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి త్వరగా అడుగు పట్టేస్తుంది, అందువల్ల మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. గ్రేవీ అనేది ఇంత పలుచగా ఉంటే సరిపోతుంది. మనకి ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుందన్నమాట. ఇదే ప్రాసెస్లో చికెన్ కర్రీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ వేడి వేడి గీ రైస్తో పాటు మనము ఈ నాటుకోడి కూరను కూడా సర్వ్ చేసామంటే ఇంకా ఒక పట్టు పట్టాల్సిందే ఎవరైనా సరే. నాన్ వెజ్ ప్రియులకైతే ఇది మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరెవరైనా ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో మీకు వీలైతే ఒక చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.